దేవునికి మహిమ కలగాక పిల్లరా మీరు ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలో ముప్పై మూడవ కీర్తన పన్నెండవ వచ్చనలో దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా సెలవిస్తూ ఉంది ముప్పై మూడవ కీర్తనలో పన్నెండవ భాగం యహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్నిళ్ళు ఆయన తనకు స్వాస్థంగా ఏర్పరచుకున్న జనులు ధన్నిళ్ళు ఏంటండి యహోవా తమకు దేవుడు కాగల జనులు ధన్నిళ్ళు అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఎందుకు ఈ రీతిగా రాయబడింది అంటే మరి దేవుడు అందరికీ దేవుడు కాదా ఏసుక్రీస్తు అందరికీ ప్రభువు కాదా ఆయన అందరికీ ప్రభువే కానీ మరి ఆయన చాలామంది అంగీకరించట్లేదు కదా ఆయన్ని దేవుడుగా అనుకోవట్లేదు చాలామంది ప్రజలు అందుకే వాక్యం ఇలా రాయబడింది కారణం అదే ఈరోజు మరి అపోసరి కార్యాలు పదో రోజు ముప్పై రోజులు ఏమైనా రాయబడింది యేసుక్రీస్తు అందరికీ ప్రభువు సకల జాతిలో నుంచి సకల ప్రజల్లో నుంచి సకల ప్రాంతాల్లో నుంచి ఎందరైతే తనను అంగీకరిస్తారో వారు అందరికీ ఆయన దేవుడుగా ఉంటున్నాడు కానీ మరి దేవుని యొక్క వాక్యం ఈ రీతిగా ఎవరికి దేవుడుగా యహోవా ఎవరికి దేవుడిగా ఉన్నారో వారి ధని మాట ఎందుకు రాయబడింది అంటే ఈ ప్రపంచంలో మనుషులు అందరూ కూడా దేవుడిని దేవుడిగా అంగీకరించట్లేదు పిల్లారా ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి చాలామంది మనిషి చేత చేయబడిన సృష్టిని పూజిస్తూ ఉన్నారు మనిషి చేత నీరు పోసి పెంచబడి ఏమండి మనిషి చేత నాటబడి నీరు పోసి పెంచబడిన చెట్లను బొమ్మలుగా చేసుకొని ఇవాళ ప్రజలు ఆరాధిస్తుంటే అంటే వాళ్ళ జీవితం వాళ్ళకి దేవుడు ఎవరు అండి చెట్టు చెట్టు వచ్చి తీయబడిన చెక్క యశగంధులు ఈ మాటలు చాలా స్పష్టంగా రాయబడ్డాయి సిమెంట్తో చేసినటువంటి బొమ్మలతో ప్లాస్టర్ ఆఫ్ ప్లారిస్తో చేసిన బొమ్మల్ని ఈరోజు ప్రజలు దేవతలు దేవతలుగా దేవుడుగా ఏర్పాటు చేసుకుంటారు కొలుసు వాళ్ళని కొలుస్తుంది వాళ్ళకి మొక్కుతున్నారు మరి అలాంటి వాళ్ళకి దేవుడు సర్వశక్తి గల దేవుడు ఏహోవా దేవుడు ఎలా అవుతాడు అవడు కదా వారు వాళ్ళ దేవతలని వాళ్ళ దేవుడు ఏర్పాటు చేసుకుంటారు ఈరోజు వాక్యం సెలవిస్తుంది ఏహోవా తమకు దేవుడు కదల జనులు ధన్యులు నిజంగా దేవుడు సర్వశేతల దేవుడు ఎవరికైతే దేవుడుగా ఉంటారో వారు అని చెప్పిస్తానని దేవుని యొక్క వాక్యం సలు ఆయన ప్రజలకు ఎలా దేవుడు అవుతాడు అసలు ఆయన దేవుడు అంగీకరించాలంటే ఏం చేయాలి ఏదైనా మొక్కుబళ్ళు చేయాలా కానుకలు వేయాలా ఆయన అసలు అలా అడిగే దేవుడు కాదండి కానుకలు అడిగేవాడు కాదు మొక్కుబళ్ళు అడిగేవాడు కాదు ఏది ఆయన మనుషుల ఆశ్రయించట్లేదు ఏది ఆశించట్లేదు సమస్త మనుషులకి ఆయనే ధారాళంగా దయచేస్తున్నాడు మనుషుల దగ్గర ఆయన ఏమి తీసుకునేవాడు కాదు మనుషులకి ఇచ్చేవాడు ఆయన స్తోత్రం కలుగా ఈరోజు చాలామంది దేవుళ్ళు దేవతల పేరు మీద ఈ దేవుడికి ఇది కావాలి అది కావాలని అడుగుతున్నారండి దేవతలు దేవుడు అనేవాడు ఈ లోకంలో ఉన్నటువంటి వారు కోరుకుంటున్నారు ప్రజల యద్ధ నుంచి కానీ ఆయన ప్రజలకు ఇచ్చే దేవుడు దేవుణ్ణి మహిమ కలుగా వాక్యం సెలవిస్తుంది యూహోవ తమకు దేవుడుగాల జన్లు దనిలో అంటూ ఉంది ఆయనకి ఎలా ఎలా మనకు దేవుడు అవుతాడు ఎవరికి ఆయన దేవుతలను చూసినట్లయితే నిర్గమాకాణము నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచ్చనం ఒకసారి గమనించుకుంటే నిర్గమాకాండము పంతొమ్మిదవ అధ్యాయం ఐదు ఆరు వచనం చూసినట్టు వాక్యం రాయబడుతుంది కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యం అగుదురు స్తోత్రం కలిగినాక ఎవరికి దేవుడు అవుతాడంటే ఎవరైతే ఆయన మాట శ్రద్ధగా వింటారో ఎవరైతే ఆయన నిబంధనను అనుసరించి నడుస్తారో వారు మాత్రమే వారు మాత్రమే దేవుడికి ప్రజలు వారికి మాత్రమే ఆయన దేవుడిగా ఉంటాడు ఏదో చేసినందుకు మాత్రమే మొక్కుబడి చేసింది మాత్రమే మరొకటి చేస్తుంది మాత్రం ఆయన దేవుడు కాదండి ఆయన మాట విని ఆయన మాటకు లోబెడితేనే ఆయన మాట శ్రద్ధగా వింటేనే ఆయన మనకి దేవుడు అవుతాడు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవు మరొక భాగం చూసాడు సమస్త భూమి నాదే కదా మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జన్మగాను గాను ఉందని చెప్పుము నీవు ఇస్రాయేల్తో పలుకోవలసిన మాటలు ఇవే అని చెప్పిన చెప్పేసి అని ఎక్రమా పంతొమ్మిది సమస్త భూమి ఆయిందండి సమస్త సృష్టి ఆయిందే కాబట్టి మనల్ని ఏం చేస్తున్నాడైనా పరిశుద్ధ రాజ్యంగా పరిశుద్ధ జనంగా ఉంచాలని ఎందుకు ఆయన ఏం చెప్తున్నాడు మనల్ని నేను చెప్పిన మాట వినండి అంటున్నాడు దేని కొరకు మనల్ని బాగు చేయడం కొరకు పరిశుద్ధ పరిశ్రమ కొరకు ప్రత్యేక పరిశ్రమ కొరకు ఆయన మాటలు విని ప్రత్యేకంగా ఉంటే మనకు ప్రత్యేకత వస్తుంది మనకు గౌరవం వస్తుంది మనకు ఘనత కలుగుతుంది చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని కట్టడిలో పెంచుతారు అయ్యయ్యో ఆ పిల్లడు చాలా మంచోడండి అసలు ఆ తల్లిదండ్రుల మాట విని ఒక అడుగు కూడా ముందుకు వేయడు అతనికి సహవాసం చేసి సవాసగాడు లేరు స్నేహితులు లేరు ఒక చెడ్డాలు అలవట్లేదు వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎలా చెప్తే అలాగే నడుచుకుంటారు అని అంటారు అటువంటి పిల్లల గురించి చాలా గొప్పగా చెప్పుకుంటారు స్తోత్రంగా ఇందులో ఉన్న మర్మం ఏంటండి అంటే ఆ పిల్లలు నాయన నువ్వు బయటికి పోవద్దు ఎవరితో కలవద్దు చెడ్డాలట్లకి అలవాటు కావద్దు అనవసరమైన ఎవరు ఎవరితో పడితే వారితో సహవాసం చేయొద్దని ఆ పిల్లలకి వాళ్ళు బోధిస్తూ ఉంటారు కాబట్టి వారి మాటలు విని వారు ఎవరితో సహవాసేటట్లు వారి జీవితం కాపాడుకుంటూ ఉంటారు ఇదే సూత్రం దైవిక భక్తికి కూడా మనకు కావాలని దేవుడు సెలవిస్తాడు ఎవరైతే దేవుని మాటలు శ్రద్ధగా వింటారో ఎవరైతే దేవుని మాటలు అనుసరించి నడుస్తారో వారికి మాత్రమే ఆయన దేవుడుగా ఉంటాడని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది స్తోత్రం కలను మరొక మాట చూసినట్టయితే పిల్లలు ద్వితీయ దేశ కారణము ఏడవ అధ్యాయము ఆరు నుంచి ఎనిమిదవ చాలా చూసుకున్నట్టు వాక్యం చదివిస్తుంది నీవు దీని దేవుడిని యహోవకు ప్రతిష్టత జనం అంటే దేవుడు మనల్ని ప్రతిష్ఠ చేస్తున్నాడు తనకు మాత్రమే ఉండాలి నన్ను మాత్రం వీళ్ళు సేవించాలని మనల్ని ప్రతిష్ట చేస్తున్నాడు ఆయన నీ దేవుడిని యహోవ భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు జనముగా ఏర్పరచుకున్నావు ఎందుకు మనల్ని పిలుచుకున్నాడు దేవుడు మనం ఈ లోకంలో ఆయన దృష్టికి శ్రేష్టమైన వారికి కనపడ్డాం కాబట్టి మనల్ని ఈ దృష్టిలో శ్రేష్ఠమైన చేయాలని ఆయన ఉద్దేశం కాబట్టి ఆయన మనల్ని ఏం చేసింటే స్వకీ ఆయన మనల్ని పిలుచుకుని ఏర్పాటు చేస్తున్నాడు మీరు సర్వజనుల కంటే ఎందుకని కారణం ఏంటి మీరు సర్వజనుల కంటే విస్తార జనమని ఏహో మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ఏర్పరచుకోని లేదు సమస్త జన్మల కంటే మీరు లెక్కకు తక్కువే కదా అలేలుయ్య సమస్త వేరే ప్రజలను చూసుకుంటే వారికంటే మనకున్న గొప్పతనం ఏముందండి దేంట్లో గొప్పతనం మనం ఆస్తిపరులమా అందంగా ఉండేవారమా విద్యలో గొప్పవారమా దేంట్లో గొప్పవారు అని మనల్ని దేవుడు మనల్ని ప్రేమిస్తున్నా మనల్ని గొప్ప అంటే లేదు లేదు ఎందుకంటే ఆయన మాట మనం వింటున్నాం కాబట్టి ఎదురువారితో పోల్చుకుంటే దేంట్లో గొప్ప మనం దేంట్లో గొప్పలేము ఒక్కోసారి చిన్న చిన్నకి అతిశయపడతా ఉంటారు చిన్న చిన్నకి హెచ్చించుకుంటూ ఉంటారు పిల్లరా ఈరోజు నేను దేవుని యొక్క సేవలు కూడా మీ అందరికీ మనం చేస్తూ ఉన్నా ఏ విషయంలో కూడా మనం హెచ్చించుకున తగదు అటువంటి వారు మనం కాము ఎందుకంటే ఒకసారి మనం దేవుని గుర్తు చేసుకోవాలి ఆయనే పరలోకాన్ని మహిమని విడిచిపెట్టి దోతుల సహవాసాన్ని విడిచిపెట్టి ఆయన మరి ఆయన సింహాసాన్ని విడిచిపెట్టి సామాన్యమైన మన కొరకు ఆయన తను తను తగ్గించుకొని ఉపేక్షించుకొని రక్తుని కాంటే ఏమీ లేనివాడిగా చేసుకొని భూమి మీదకి వచ్చాడు మహిమను విడిచిపెట్టి మానవ లోపం వచ్చాడు ఈ లోకంలో ఆయన కంటే తగ్గించుకున్న వాళ్ళు ఎవరు ఉంటారంటారు ఇంకా ఆయనకంటే గొప్పవారు ఎవరు ఉన్నారా లేరు అలాంటిది మనం మనం ఎందుకు చిన్న చిన్న విషయాలు కస్తూ ఉంటాం చిన్న చిన్న విషయాలకు ఎందుకు మనం పొందాల్సిన అవసరం ఏముందండి నేను ఈ ఈలో ప్రతి క్రైస్తవుడు కూడా ప్రతి మారుమనసు పొందిన వ్యక్తి విశ్వాసి యేసుక్రభుని ప్రతి విషయంలో జ్ఞాపకం చేసుకోవాలి జ్ఞాపకం చేసుకొని ఆయన తగ్గించుకోవడానికి మనం కూడా తగ్గించుకుంటే అది ఎంతైనా మంచిదని చెప్పేసి ప్రభువు పెట్టి మనం చేస్తాను స్తోత్రం కలం గక మనలో గొప్పతనం ఉందని ఆయన మనకు పిల్లలేదు అయితే ఎహోవ మిమ్మల్ని ప్రేమించేవాడు కనుకను తాను మీ తండ్రులకు చేసిన ప్రమాణము నెరవేర్చేవాడు కనుకను యోవ బాహుబలం చేత మిమ్మల్ని రప్పించి దాసుల గృహంలో నుండి అయుక్త రాజ్యైన ఫరోచేతున్ని మిమ్మను విడిపించను ఎందుకు మనం దేవుడు గొప్ప అంటే కేవలం దేవుని ప్రేమ చేతే వ్యవాహాను పత్రికలో వ్యవాహాను భక్తులు అంటాడు మనం ఆయన్ని ప్రేమించలేదు కానీ ఆయన మనల్ని ప్రేమించాడు ఇదే ఆయన గొప్పతనం స్తోత్రం కలిగి హలేయ అలాగే మరొక మాటను జ్ఞాపకం చేసుకుంటే పిల్లరా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది వ్యవహాన్ స్వార్త పదిహేను వచ్చే పదహారు వచ్చే రాయబడుతుంది అంటే మీరన్నా ఏర్పరచుకోనిలేదు మీరు నా పేరట తండ్రిని ఏమి అడుగురు అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించినకును మీ ఫలం నిలిచిన నేను మిమ్మల్ని ఏర్పరచుకొని నియమించిని ఆయనే మనల్ని ఫలి మనల్ని ఏర్పరచుకున్నాడు ఆయన మనల్ని నియమించాడు మన దగ్గర గొప్పతనం కాదు కానీ కేవలం ఆయన ప్రేమ ఆయన మనల్ని ప్రేమించిన కారణం చేస్తే ఆయన మనల్ని ఏర్పరచుకునే వాక్యం సెలవుస్తుంది మరొక మాటను మరొక భాగం చూసుకుంటే పేదరు వస్తున్న మొదటి పత్రిక రెండవ వచ్చే తొమ్మిది వచ్చిన పిల్లల ఈ మాట కనపడుతుంది ఏంటో మాట అంటే అయితే మీరు కారు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వారి గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహమును పరిశుద్ధ జననమును దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు అని చెప్పేసి వాక్యం తెలుస్తుంది అంటే ఎంతమంది ప్రజల్లో దేవుడిని ఎందుకు గొప్ప చేస్తున్నాడు ఎంతమంది ప్రజల్లో ఎవరికి లేని దేవుడుగా నీకు మాత్రమే ఎందుకు దేవుడుగా ఉంటున్నాడు ఎంతమంది ప్రజల్లో ఎంతమంది సృష్టిలో ఇన్ని జాతుల మధ్యలో ఎంత ఇన్ని రకాల ప్రజల మధ్యలో దేవుడిని ఎందుకు ఆస్వాదిస్తున్నాడు గొప్ప చేస్తున్నాడు ఎప్పుడన్నా ఆలోచించావా అలా గొ గొప్ప చేయబట్టానికి హెచ్చించబట్టడానికి అసలు మనలో ఏదైనా చిన్న కారణం ఉందా పిల్లరా చిన్న కారణం కూడా లేదు ఒకే ఒక కారణం యేసు ప్రభువు మనల్ని ప్రేమిస్తున్నాడు దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు ఎందుకు అయ్యానంటే మనల్ని ఆయన చీకటి నుంచి బయటకు తీసుకొని ఎందుకు తీసుకొచ్చాడు అని అంటే ఆయన మనల్ని ఎవరైతే పిలిచారో ఆయన మనల్ని పిలిచే వారి గుణలక్షణాలని ఆయన ప్రేమని ఆయన సాత్వికాన్ని ఆయన సమర్పణని మనం ప్రజలకు తెలియచేయాలని రాజులైన యాజక సమూహంగా పరిశుద్ధ జనము జననను దేవుని సత్తైన ప్రజలను ఎందుకంటే ఆయన గుణాదశైలి మనం ప్రచురం చేయాలి అంటే సువార్త ప్రకటించాలి ఆయన గురించి చెప్పాలి ఆయన గురించి వివరించాలి ఆయన మయంపరచాలి కొరకే దేవుడు మనం పిలిచి మనం ప్రత్యేకపరిచాడు స్తోత్రహాలేలుయా కాబట్టి కలసం దేవుని యొక్క వాక్యం ఇస్తుంది ఏహోవా తమకు దేవుడు కదా జనులు ధన్యులు నిజంగా నా ప్రియ సహోదర సహోదరి అమ్మ నేను దైవసేవకు చెప్తూ ఉన్నాను ఈరోజు లోకంలో దేవతలు దేవుడు అని వాళ్ళు ఉన్నారు కానీ ఒకే ఒక్క దేవుడు సర్వశక్తి గల దేవుడు నీ కొరకు నా కొరకు ప్రాణాలను అర్పించి మన నుంచి మనల్ని విడిపించిన దేవుడు విడుదలనిచ్చిన దేవుడు మన హృదయాలకు సమాధానం స్థిరపరిచే దేవుడు ఒక్కడే ఆయనే ప్రభు నిస్కరిస్తూ ఆయన కనుక నీకు దేవుడుగా ఉంటే నీ జీవితం ధన్యమైనట్టే నీవు పరలోకానికి వెళ్ళినట్టే నీకు మోక్షం దొరికినట్టే మోక్షం కావాలనంటే ఈ జీవితంలో దేవతలు దేవుళ్ళు అనే దేవతలు కానివారిని దేవతలు ఎంచుకుంటున్నారు దేవుళ్ళు కానివ్వని దేవుడుగా ఎంచుకుంటున్నారు నిజమైన దేవుడిని సత్యమైన దేవుని మర్చిపోతున్నారు ఒక్క సత్యాన్ని గ్రహించగలిగితే నీ జీవితంలో ఒక గొప్ప కొత్త జీవితాన్ని చూస్తావు కొత్త మార్గాన్ని నువ్వు కనుగొంటావు కొత్త మార్గంలో నువ్వు నడుస్తావు అంటే భాగ్యం దేవుడికి దయచేయని కాక ఆయన నీకు దేవుడుగా ఉండడం కాక ఆయన మనందరికీ దేవుడిగా ఉండుగాక మనము ఆయన ప్రజలంగా ఉందం కాక మనం ఆయన సొత్తుగా ఉందం కాక ఆయన మాట శ్రద్ధగా ఆలకించి దాని ప్రకారం నడుచుకుని వారికి దేవుడు మనల్ని కాక ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుల కృపగల తండ్రి సర్వోన్నతులని కొందాలు కృభ వాక్యం సెలవిస్తుంది ఏహో తమకు దేవుడుగా గల జన్లు ధనులని వాక్యం సెలవిస్తుంది నిజమే ప్రభువా మీరు మాకు దేవుడు అయి ఉంటే అది మాకు ధాన్యత ప్రభువా అయ్యా మీరు మమ్మల్ని ప్రేమించి మాకు ఆ ధాన్యతను మీరు ఇచ్చారు మీ అర్థంకు రావడానికి మీరు మమ్మల్ని పిలిచారు మీ అద్దకు రావడానికి మీరు మమ్మల్ని ఆ సంగతిని మేము గ్రహించుకొని మీ అద్దెకు వచ్చి మమ్మల్ని ఆరాధించటకు సేవించటకు కృపచుక్ప్పుకొని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తువరి శాష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆ మేన్